పకడో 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 పకడో.
మీరు అలా కూర్చుంటారు చూపి. ఏమైనా ఆల్రెడీ చూసారు కదా. రోజు నుంచి వీడియో తీయడం కుదరలేదండి. ఇదిగోండి మా ఇంటి సందులోకి మా తోటి కోళ్ళు వచ్చింది నిన్న. అయ్యో ఇప్పుడు
ఆపుతాను ఒకసారి.
ఫస్ట్ తలకాయ నొప్పి
బాబు ఏం బాబు లేటు?
ఆరు రూపాయల మందికి లేట్ అయింది.
డబ్బు డబ్బులు కావాలా వద్దా? Hi friends, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటిదండి, నిన్న నైట్ వ్లాగ్ అనమాట. సండే కదా, పిల్లలంతా మధ్యాహ్నం నుంచి వెళ్ళి సాయంత్రం దాకా ఇసుకలో తెగ ఆడారు. ఇంకా ముగ్గురు పిల్లలకి తలస్నానాలు అయితే చేయించాను. మా తోటి కోడలు వాళ్ళ అమ్మాయికి, మా ఇద్దరు అమ్మాయిలకి అయితే తలస్నానం చేయించాను. లక్కీ అయితే పడుకుంది. చేతులు వాళ్ళందరికీ స్నానాలు చేయించేసరికి సబ్బంతా పేరుకుపోయి తెల్లగా అయిపోయింది. ఇంకా ఫుడ్ డిన్నర్ ప్రిపేర్ చేయడం అయితే చాలా లేట్ అయిపోయింది. క్వార్టర్ టు టెన్ ఏమో అవుతుందన్నమాట. ఇంకా మొత్తానికైతే ప్రిపేర్ అయితే చేస్తున్నాను, డిన్నరు వంట అయితే చేస్తున్నాను. మొన్న వీడియో ఎందుకు పెట్టలేదో చెప్తాను అన్నాను కదండి. లక్కీకి గుమ్మం తగిలిందండి, మా ఇంట్లోదే, కొత్త ఇంట్లోది కాదు పాత ఇంట్లోదే. న్యాగీ ఎత్తుకొని ఉన్నాడు, నా దగ్గరకు వస్తా అంటే వద్దు పో అని చెప్పి సరదాగా నేను వెనక్కి తిరిగాను. ఇలా వెనక్కి వాలబోయి గుమ్మానికి దన్నును తగిలిచ్చేసుకుంది. బాగా తలకి బొప్పి కట్టేసి చాలాసేపు గుక్క పట్టి ఏడ్చిందనమాట. ఇంకా తన ఇదిలో ఉండేసరికి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం అవ్వలేదు, ప్లస్ ఇంకా వీడియో కూడా ఆ రోజు ఏం షూట్ చేయలేకపోయాను. అందుకనే వీడియో అయితే ఏం పెట్టలేదండి. ఇంకా అదండి ఆ విషయం. ఇంకో విషయం ఏంటంటే ప్రిన్స్ అమ్మకి కళ్ళ కలకలు వచ్చాయనుకుంటా, కళ్ళంతా పూసి వస్తుంది కళ్ళకి. ఇంకా చాలా ఇబ్బంది పడుతుంది, దురదగా ఉన్నాయి కళ్ళు మంటగా ఉన్నాయని ఏడుస్తూ ఉండే. ఇంకా అలా ఇద్దరు పిల్లలతోని కొంచెం కుదరక నేనైతే వీడియో పెట్టలేదండి. ఇంకా ఇది సండే వ్లాగ్ అని చెప్పాను కదా. మార్నింగ్ చికెన్ తీసుకొని వచ్చారు నాగి. చికెన్ అయితే కర్రీ చేశాను, కానీ వైట్ రైస్లోకి నాగికి చికెన్ కర్రీ తినడం అసలు ఇష్టం ఉండదన్నమాట. ఆయనకి ఏదో కొంచెం కొంచెం తక్కువ మసాలాతో అయినా పలావ్లా చేసి పెడితే ఆయన ఇష్టంగా తింటారనమాట. ఇంకా పొద్దున తృప్తిగా తినలేదన్న ఉద్దేశంతో కొంచెం మెత్తటి మాంసం అయితే పక్కన పెట్టాను, పకోడీ చేసి పెడదామని. ఇంకా సాయంత్రం పూట కొన్ని బఠానీలు ఉంటే ఉడకబెట్టేసి మటర్ పలావ్ అయితే చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా చేసేసుకుంటాను, తొందరగా కంప్లీట్ అయిపోయిద్ది. ఇంకా పిల్లలతో పాటు నేను కూడా ఇసుకలో ఆడానండి వాళ్ళతో పాటు.
అందుకే నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. కాకపోతే తలలో నాకు ఇసుకేం పడలేదు. ముగ్గురు పిల్లలకి తలలో బాగా ఇసుక పడింది అనమాట. అందుకే వాళ్ళకి తలస్నానాలు చేయించేసి బ్లోయర్ ఉంది కదా మాకు, ఆగారోలో తీసుకున్న బ్లోయర్, హెయిర్ బ్లోయరు, దాంతో అయితే వాళ్ళకి హెయిర్ అయితే డ్రై చేశాను అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. సో అదైతే యూజ్ చేశాను. ఇంకోటి ప్రమోషన్ వీడియోస్ అని నేనే క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు నా సిచ్యువేషన్ నేను అవన్నీ తీసుకునే సిచ్యువేషనే. మీరు ఇంత ముందు వీడియోస్ చూసినట్లయితే నాకు ప్రమోషన్స్ అంతగా చేసేదాన్ని కాదు నేను. ఇప్పుడు చేస్తున్నానంటే నా సిచ్యువేషన్ని అర్థం చేసుకోండి. ఇల్లు కట్టుకుంటున్నాను కదా, మా అంటే ఆ ప్రమోషన్కి సంబంధించింది ఒక్క నిమిషం నుంచి రెండు నిమిషాలే ఉంటుంది. ప్లీజ్ అర్థం చేసుకొని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదన్నా ప్రోడక్ట్ గురించి ఒక లింక్ మీకు ఇచ్చానంటే అది ఖచ్చితంగా ప్రమోషన్దే. సో అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నేను తీసుకున్న ప్రోడక్ట్స్ కూడా ఎలా ఉన్నాయి, వర్తా కాదా అనేది కూడా ముందు ముందు వీడియోస్లో మీకు చూపించి వాటి గురించి అయితే చెప్తాను. మీరు తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది కూడా ఖచ్చితంగా అవి అయితే వాడి చూపిస్తాను మీకు. చికెన్ పలావ్కి అయితే ఒక పక్క మసాలా అంతా రెడీ చేసి అయితే పొయ్యి మీద వేసేసాను. బఠానీలు కూడా యాడ్ చేసుకున్నాను, అవి మగ్గుతూ ఉన్నాయి. ఒక పక్క ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను అనమాట. చికెన్కి అంతా మసాలా పట్టించేసి చాలాసేపు అయింది, మంచిగా ముక్కకు పట్టిద్ది మసాలా అంతా అని నానబెట్టేసాను అనమాట. మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. బియ్యం కూడా నానబెట్టేసుకున్నాను.
సో
అలా అయితే వంట చేసుకుంటున్నాను. పిల్లలకి బాగాలేదని మొన్న అయితే వీడియో పెట్టలేదు. ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే మా తోటి కోడలు వాళ్ళు మా సందులోకి వచ్చారనమాట రెంట్కి. ఇన్ని రోజులు మా తోటి కోడలు ఇక్కడ లేదు. ఈ వ్లాగ్ మాత్రం చివరాఖరిలో చాలా ఫన్గా ఉంటుంది. మా తోటి కోడలు అంటే మొన్న వీడియో పెట్టిన రోజు కమ్యూనిటీలో పెట్టాను కదండి దయ్యం అని. సో నాకు దయ్యం పట్టింది, మా ఆవిడకి దయ్యం పట్టింది చూడండి అని చెప్పేసి టైటిల్ పెట్టేసి పెట్టాను చూడండి. ఆ వ్లాగ్లో కనిపించింది చూడండి మా అక్క వాళ్ళే అనమాట. సో ఇంకా ఫుల్ ఫుల్ ఫన్నీ వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి. అక్క కొంచెం అంటే కొంచెం జంక్ ఎక్కువ, భయం ఎక్కువ అనమాట. తెలుసు అది కాదని తెలుసు, కానీ అది తీసుకోలేదన్నమాట. నేను కావాలనే చేస్తున్నానని తెలుసు, కానీ ఎందుకో ఆ యాక్టింగ్ని కూడా అక్క తీసుకోలేదన్నమాట. అరే నేను భయపెట్టిస్తూ ఉంటే ఆమె భయపడతా ఉంటుంది. సో అలాగనే కాదు, కొంచెం ఫన్నీ ఫన్నీ వ్లాగ్స్ అయితే వస్తాయి. ఈ చివరాఖరిలో కూడా చిన్న ఫన్నీ వ్లాగ్ అయితే షేర్ చేసుకున్నాను. ఈరోజు అంటే మండే రోజు ఇవాళే దిగారనమాట వాళ్ళు ఇంట్లోకి. సో నిన్నంతా అవన్నీ కడగడం, ఊడవడం, దులుపుకోవడం అంతా చేసుకున్నారు. అడ్వాన్స్ కూడా ఇచ్చుకున్నారు. ఇవాళ అయితే ఇంట్లోకి దిగారు, పాలు కూడా పొంగిస్తున్నారనమాట. అది కూడా షూట్ చేశాను నేను, రేపు అది పోస్ట్ చేస్తానన్నమాట. ఇంక ఇవాళ చివరాఖరిలో వచ్చే వీడియో చూసి ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ముందైతే ఈ వీడియోని లైక్ చేయండి ప్లీజ్. ఇంకా చాలా విషయాలు చెప్పాలనుకున్నాను, చెప్పానో లేదో కూడా కన్ఫ్యూజన్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఫోన్ వస్తుంది ఆపేస్తున్నాను, లక్కీగా ఏడుస్తున్నాడు ఆపుతున్నాను, అలా ఒక్కొక్క నిమిషం గ్యాప్ వేయడం వల్ల ముందేం మాట్లాడాను అనేది మర్చిపోతున్నాను అనమాట. అందుకనే కొలాబరేషన్ గురించి చెప్పాలనుకున్నాను, అవి చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా నైట్ రొటీన్ వ్లాగ్ అనేది అంటే డైలీ ఇదే కాదు, సింపుల్ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా అని ఆ రొటీన్ గురించి చెప్దాం అనుకున్నాను, అది చెప్పేశాను. అక్క వాళ్ళు మా సందులోకి వచ్చారని చెప్పాలనుకున్నాను, అది చెప్పాను. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ వస్తాయి, ఫన్నీ వ్లాగ్స్ కూడా అని చెప్తున్నాను, అది కూడా చెప్పేశాను. ఇంకేమైనా మిస్ అయ్యానా అని చెప్పేసి ఆలోచించుకుంటున్నాను. నా ఫ్యామిలీ అనుకునే అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. నిన్న కొలాబరేషన్ది కూడా నేను ఆల్రెడీ అది కొలాబరేషన్ అని చెప్పి లాస్ట్లో చెప్పాను, కాకపోతే ముందే చెప్పొచ్చు కదా. ఇంకా చాలా మాటలు అన్నారులేండి ఒకరిద్దరు, కొంచెం వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో ఏంటో అర్థం కావట్లేదు. కామెంట్ పెట్టింది నేను, నేనైతే నాగి అనుకొని అరే ఒరే అని చెప్పేసి మాట్లాడారు. కొంచెం ఆలోచించి మాట్లాడండి. నేను అండి అండి అని మాట్లాడితే మీరు నాగి అయినా కానివ్వండి నేనైనా కానివ్వండి అంత చులకనగా ఎందుకు చూస్తున్నారండి? వే అని స పుసిక్కిన అనేయడం, రా అని పుసిక్కిన అనేయడం, మిమ్మల్ని అంటే ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు మిమ్మల్ని వే అంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక వంద మందిలో మిమ్మల్ని ఏమే అని అంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. మిమ్మల్ని మీరు అనుకొని ఆ ప్లేస్లో మేము ఉంటే మమ్మల్ని అంటే ఎలా ఉంటుంది అనేది ఊహించుకొని అలాంటి కామెంట్స్ అయితే చేయండి. చాలా బాధేసింది ఆ కామెంట్స్ చూసి. నేను ఆల్రెడీ చెప్పాను, వీడియో చివరి దాకా చూస్తే అర్థమవుతుంది, అప్పుడే అంత కబ్ కడుపుబ్బరం ఎందుకమ్మా అని చెప్పేసి పెట్టాను నేను. దానికి అరే తురే అని పెట్టేసింది. సో వాళ్ళ సంస్కారానికే వదిలేస్తున్నాను అంతే. అలాంటి కామెంట్స్ పట్టించుకోవద్దని అంటారు కానీ అవే కొంచెం ఇది చేస్తూ ఉంటాయండి అంతే. సో ఇంకా పట్టించుకోదలుచుకోలేదులేండి, ఇంకా వాళ్ళు అనేవి అంటానే ఉంటారు. బట్ నేను చెప్పేది మీ చెప్పాలనుకున్నది అయితే మీతో చెప్పేసుకున్నాను. ఇంకా మ్యాగీకి అయితే చికెన్ పకోడీ చేశాను. నేను ఏది చేస్తున్నా నాకు ఖచ్చితంగా మా ఆయన హెల్ప్ చేస్తారు కదా. నేను ఆ మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ అందులో వేసాను ఆయిల్లో, జస్ట్ మొత్తం మొత్తం మా ఆయనే అవి వేడయ్యాక వేగాక తీసింది మొత్తం ఆయనే. కొంచెం కరివేపాకు వేపుకున్నాడు, కొంచెం జీడిపప్పు వేపుకున్నాడు, నా కోసం నాలుగు పచ్చిమిరపకాయలు వేపాడు, మంచిగా ఆనియన్ కూడా కట్ చేసి ఇచ్చాడనమాట. సో అవన్నీ అలా కలర్ఫుల్గా ఉన్న అన్నీ అదొకటి అదొకటి తింటున్నా కూడా భలే అనిపించిద్ది. సో మంచి స్టఫ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. వేడి వేడి పలావ్లోకి చికెన్ పకోడీ నంజుకొని తింటుంటే భలే ఉందిలేండి, చాలా బాగుంది. ఇంకా నిన్న స్పెషల్గా ఏం వండుకున్నారు అందరూ, మీ ఇంట్లో స్పెషల్ ఏం చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇదంతా ఒరిజినల్ వాయిసే ఉంచానండి, కానీ వీడియో చాలా లెంత్ అయిపోతుంది, అందుకనే మళ్ళీ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అనమాట. ఇంకా మా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన స్మెల్ చూసే ఉప్పు ఉందా లేదా అని చెప్పేస్తారండి మా ఆయన మా అత్త. మరి వాళ్ళకి అది ఎలా తెలుస్తుందో ఏంటో తెలీదు. నిజంగానే ఆయన స్మెల్ చూసి తక్కువ ఉంది అని అంటే అది ఖచ్చితంగా తగ్గే ఉంటుంది. సో వెంటనే ఆయన చెప్పగానే కలిపేసుకుంటాను. రైస్ కంప్లీట్ అయిన తర్వాత చెప్పారు కదా కరిగిద్దో లేదో అన్న డౌట్తో నేను వేయలేదనమాట. కరిగిద్దిలే అన్నాడు, లైట్గా వేసాను కానీ ఎక్కువగా వేయలేదు. రైస్ కూడా కుక్కర్లో వండుతాను ఎప్పుడు మోస్ట్లీ. చాలాసార్లు షేర్ చేసుకున్నాను మీతో ఈ వీడియో.
సో చాలా బాగుంటుంది, సింపుల్గా కంప్లీట్ అయిపోయింది అనమాట నాకు. ఇంకా అలా మా లంచ్ అయితే సారీ మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకొని పడుకున్నాము. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. నేను ఆల్రెడీ లేసాను, నాగి నీళ్ళు కొడతా ఉంటే ఆయనకు ఛాయ్ ఇచ్చాను, ఛాయ్ తాగాము. ఇంకా ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించాలి. సో మండే రోజు మార్నింగ్ రొటీన్ అనమాట ఇది. సో ఆవిడని లేపుతున్నాను. కొంచెం కళ్ళన్నీ పుసి వచ్చేసి కళ్ళు మొత్తం క్లోజ్ అయిపోయాయి అనమాట, తొందరగా తెరుచుకోవట్లేదు ఆవిడకి. సో ఆవిడకి లేపుతా ఉన్నాను అనమాట. ఇంకా ప్రిన్స్ అమ్మ వేసుకుంది లక్కీ గాడి ఫ్రాక్ అండి. సో చాలా షార్ట్గా ఉంది కదా, సో ఆమెకు అలా షార్ట్గా ఉంటే నచ్చినాయి అంట, బాగుందంట, అదే చెప్తుంది. సరే అమ్మ నీకు నచ్చిందిగా వేసుకోనంటే నేను వేసుకుంది అనమాట. ఇగో ఫ్రెండ్స్ అంతా చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ అంతా చూస్తున్నారు, నువ్వు తొందరగా లెగవకపోతే బ్యాడ్ అనుకుంటారు, లేమ్మా లేమ్మా అంటే నేను లెగవను, నా కళ్ళు గుచ్చుకుంటున్నాయి అది ఇది అని చెప్తుంది. ఇంకా సరేలే తగ్గిపోతాయిలే అమ్మ అని చెప్పేసి కళ్ళకి క్లోజ్ అయిపోయాయి బాగా. సో అంతా క్లీన్ చేస్తున్నాను. లేమ్మా స్నానం చేస్తే మొత్తం క్లియర్ అయిపోతాయి లేలే అని చెప్పేసి అయితే లేపుతున్నాను. సడన్గా వచ్చేసాయండి ఆమెకి పుసి పట్టేసి కళ్ళు మంటలు గుచ్చుకోవడం అనేది సడన్గా వచ్చాయి. వీటికి డ్రాప్స్ అవి తీసుకొచ్చాము మెడికల్ షాప్లో నుంచి వెళ్ళి, వేస్తున్నాను టూ డేస్గా. ఇంకా రేపటికి ఏమైనా క్యూర్ అవుద్దేమో చూడాలి. ఇదిగోండి మీకు చూపిద్దామని చెప్పేసి ఆమె దగ్గరికి తీసుకొని వచ్చానమాట. మొహం కూడా వాసినట్టుగా ఉంది, ఇంకా చూపిస్తుంది మీకు, నేను చూపిస్తుంటే కనపడుతుందో లేదని మీకు చూపిస్తుంది. ఇంకా దయ్యంలా కనపడతావమ్మా వద్దులే అని చెప్పేసి అని అన్నాను అనమాట. ఇంక ఈవిడది కూడా కనపడడానికి కర్లీలా కనిపిస్తుంది కానీ జుట్టు ఫుల్ సిల్కీ హెయిర్ అండి. ఏ క్లిప్పులు ఏ రబ్బర్ బ్యాండ్లు ఏవి ఆగవన్నమాట. ఈవిడకి నేను ఒక జడ వేసాను, తలస్నానం చేసి పంపించినప్పుడు ఒక జడ వేసానంటే మళ్ళీ సాయంత్రం వేసా స్కూల్ నుంచి వచ్చేటప్పటికి నేను వేసిన జడ ఉండదు, వాళ్ళు మిస్ చేసిన జడ ఉంటుంది. మొత్తం చింపిరి చింపిరిగా ముందుకి హెయిర్ అంతా వచ్చేసి ఉంటుందంట. ఇంకా ఆమె హెయిర్ అంతా మొహం మీద పడుతుంటే వాళ్ళ మిస్కి చిరా చిరాకు వచ్చిద్దేమో, ఆవిడ వేసి అల్లి క్లిప్ పెట్టి పంపిస్తారనమాట. సో అలా ఎన్నిసార్లు అయిందో. ఇంకా ప్రిన్స్ అమ్మది ఆ దయ్యం పట్టిన వీడియో పోస్ట్ చేశాను కదా, అప్పుడు బేబీ హెయిర్ ఉండే, బేబీ కట్ హెయిర్ కట్ ఉండేది. సో మళ్ళీ చేయించారా అని చెప్పేసి పెట్టారు. లేదంటే అది ఎప్పుడుదో. ఆ ప్రిన్స్కి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే అంత హెయిర్ వచ్చిందండి. హెయిర్ గ్రోత్ ఎక్కువ అనమాట నాకు కానీ ప్రిన్స్ అమ్మకి కానీ. ఇప్పుడు కొంచెం ఫీడ్ చేస్తున్నాను కదా, అందుకని హెయిర్ ఫాల్ ఉంది, కొంచెం తక్కువగా గ్రోత్ అవుతుంది. ముందు ముందు నా హెయిర్ అయితే చూడండి మీరు. నేను కట్ చేసి త్రీ మంత్స్లో మీకు రిజల్ట్ అనేది చూపిస్తాను. ఎప్పటికొస్తాయి ఆ వ్లాగ్స్ అని ఎప్పుడు చేస్తాను అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. మా ఇల్లు కంప్లీట్ అయిపోతే నేను ఈ వ్లాగ్ చేస్తాను, ఇలా చేస్తాను, ఇక్కడ ఇది పెట్టుకుంటాను, అది పెట్టుకుంటానని ఎన్ని కలలు కంటున్నానో, ఎన్ని వీడియోస్ చూస్తున్నానో నాకే తెలుసు. ఇంకా నైట్లు కూడా సరిగ్గా నిద్ర కూడా పట్టట్లేదండి, ప్రామిస్గా చెప్తున్నాను. ఎప్పుడెప్పుడు ఆ ఇల్లు కంప్లీట్ అయిపోద్దా, ఎప్పుడు వెళ్తామని చెప్పేసి బాగా ఎదురు చూస్తున్నాను. ఇంకా నైట్ చేసిన పలావే కొంచెం ఉంది. ప్రిన్స్ అమ్మకి లంచ్ ఏం ప్రిపేర్ చేసిన అవసరం లేదనమాట. సో ఆవిడకి లేచాక టిఫిన్ పెట్టేసి రెడీ చేసి ఆవిడ స్కూల్కి పంపించాను.
తెలిసిన వాళ్ళది హకీకా పుట్టెంటుకల ఫంక్షన్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా అక్క వాళ్ళు మొత్తం సామాన్ అయితే ఇక్కడ షిఫ్ట్ చేశారు. ఇక్కడ నుంచి ఒరిజినల్ వాయిస్ పెడతాను, చూసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
దయ్యం పట్టినట్టు నేను బిహేవ్ చేస్తే, నేను దయ్యం పట్టిందని నేనంటే దయ్యం పట్టినట్టు బిహేవ్ చేసింది మా అక్క అనమాట.
ఏమెవరు ఇందాక మన పక్కన కూర్చుని తినే కదా భోజనాల్లో.
మా అక్కను చూపిస్తా. నేను వీడియో చేస్తున్నా కదా, మధ్యలో ఎందుకు డిస్టర్బ్ చేస్తారు అసలు మీరు?
అమ్మ టీ.
రా బాబు.
అమ్మో కాదు.
ఇదిగోండి, గుర్తుపట్టారా మా అక్కని? ఆఫ్టర్ లాంగ్ లాంగ్ టైం అనమాట. అక్కకి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి ఈ ఫైవ్ మంత్స్ మా పెద్దమ్మ దగ్గర ఉంది, ఇప్పుడే వచ్చిందనమాట. ఇదిగోండి ఈ సందులో మా ఇల్లు, ఇక్కడ అక్క నాకు దగ్గరలో ఒక ఒకరున్నారు ఇప్పుడు ప్రజెంట్ హ్యాపీ.
బీరువాలో ఒకరు ఉన్నారు, బీరువాలో కూర్చుంటారు చూపి.
బీరువాలో ఉంది మా అక్క. ఈమెను ఆల్రెడీ చూశారు కదా, రోషన్ గాడు ఉన్నాడు కదా వాళ్ళమ్మ అంతకుముందు.
అమ్మో,
ఏ ఆమెకు దయ్యం పట్టింది, ఈమెకి దయ్యం పట్టింది.
అమ్మా అను
మనం వీడియో చేసాంగా, వీడియో గురించి వీడియో గురించి పిచ్చి మొన్న పెట్టాంగా వీడియో యూట్యూబ్లో, అది ఇట్లా ఇట్లా కొట్టుకొని బిహేవ్ చేసింది చూడు, ఈమె అండి.
అప్పుడు చేశారు కదా, అందుకు గుర్తుపెడతారు.
ఇదిగోండి మా అక్క, ఇప్పుడు గుర్తుపట్టారా? ఇదిగో డ్రెస్ గుర్తుపట్టారా?
అందరు నాకుంది నాకుందని పెడతారు ఇక్కడ.
అరే లైట్ వేసుకోపోయారా? ఎందుకు చీకట్లో బతుకుతున్నారు?
లైట్లు ఇంకా ఫిక్స్ చేసుకోలేదండి వీళ్ళు.
వదినా ఇదిగో
అవును సీలింగ్ లైట్లు ఉండవు అక్క.
నాకు నేను అడిగాను, నాకు నీ వద్దన్నోళ్ళకి ఇచ్చారు.
వదినా, ఓ తెస్తున్నాను వదినా. అరే రోషన్,
కొట్టుకోమాకండి, అందరికి వచ్చింది.
రోషన్ లేడు నాకు, రోషన్ తీసుకొస్తావా?
పేరేంటి?
కొట్టుకోమాకండి, ఛాయ్ వస్తుంది అందరికి, కొట్టుకోమాకండి.
మీ పెద్దమ్మ ఇంటి దగ్గర ఉన్నాడు.
మా ఇద్దరు తోడుకోవడం.
ఛాయ అడిగిన వాళ్ళకి లేదు.
నాకేమంటే లేదు ఫస్ట్ తలకాయ నొప్పి పడుతుంది ఈడ.
ఏ బాబు, ఏం బాబు లేటు?
ఆరు రూపాయలు అందుకే లేట్ అయింది.
డబ్బు డబ్బులు కావాలా వద్దా?
అదే
అను అను ఆ డబ్బా ఇవా.
డబ్బులు అంటే డబ్బా అంటది ఏందండి?
డబ్బులు ఆ డబ్బాలో చూడు.
అరే మళ్ళీ వచ్చావేంట్రా సందులోకి? కర్రీ ఇరిగింది.
ఎవరు?
ఎవరో పిల్లోడు, ఆడు కొంచెం మనకు భయపడుతున్నాడు అనమాట, అందుకే ఇంకొంచెం భయపెట్టేస్తున్నాం. నువ్వు కొంచెం చెప్పు చెప్పి వీడియో అని.
ఏముందిరా అంత కామెడీ?
చూడండి పొద్దున్న నుంచి కష్టపడి ఇల్లంతా సర్దిస్తాను నేను ఒక్కదాని, వీళ్ళు ముగ్గురు కూర్చున్నారు. నా మొహం చూడు.
ఏంటి ఒంటోకి ఎవరు వచ్చినట్టున్నారు? ఎరా నాండా అమ్మాండా ఏం చేస్తున్నారు? ఇద్దరా
రావా ఈ పైన పెట్టు, ఈ కొన్ని పడేస్తాను.
అక్క
ఇటు రావా ఒకసారి.
అక్క
సేకుంతలాకియా
అను ఇప్పుడు వద్దాను.
జుట్టు ఏవా అక్క అంటున్నాను అక్క. జుట్టు కూడా ఏవా నాకు?
ఇప్పుడా
జుట్టు వేస్తావా ఏవా?
అను ప్లీజ్ అను.
ఇప్పుడు వద్దాను అంటుందండి. అయ్యో
అను ఏందను పని కాలేదను.
నిజంగానే గడ్డలాగే ఉంది.
జుట్టేసుకోవాలి నేను.
పిరికిదండి, మస్తు పిరికి.
వదినా తప్పుకో
ఆమె కళ్ళు చూడు,
తప్పుకో.
నా కళ్ళంట.
నీ కళ్ళకు ఒక దండం అమ్మా తల్లి.
సరే సరే సరే,
నువ్వు పో,
నువ్వు పో అమ్మా, నువ్వు పో పో పో.
ఎవరు లేరు.
ఏందక్క
నన్నమ్మ దొరికిపోయింది. నన్నమ్మతో రోజుకో వీడియో పెడతారేమో.
లక్కీగా లోపల ఉన్నాడా? పకడో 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 పకడో.
అమ్మ నన్నమ్మ
డబల్ కాట్ వచ్చిందా? డబల్ కాటా?
అక్కడికి వెళ్ళా బావా.
బావగారు జుట్టు ఏమంటున్నాను బావగారు, ఆమె చూడండి అసలు కాదు. జుట్టు ఏమంటే చూడవే. ఏంటి బావగారు చెప్పింది జుట్టు ఏమన్నాను అంతే కదా బావ.
ఏంటి జుట్టు వేయడానికి కూడా పర్మిషన్ కావాలా? బా మా అన్న ఏం కంట్రోల్లో పెట్టాడుగా వదిన్ని.
ఏం తల్లి, మూడు రోజుల నుంచి నా దగ్గర ఉంటున్నాను నేను. కొండకి వెళ్తావురా నువ్వు, వెళ్తావు ట్యూషన్కి వెళ్ళకు.
బావా ఆపనా ఇప్పుడే వెళ్ళి జుట్టు వేసుకుని అక్క చూడండి ఫ్రెండ్స్.
కొత్త ట్యూషన్.
అమ్మాయి
అక్క
సరే సర్దు సర్దు పట్టుకో.
ఏ నేను సర్దొద్దా?
వద్దు సర్దు.
అన్ని పెట్టేస్తున్నాను, సర్దమంటే నేనేం డబ్బులు సర్దేది? ఏం సర్దేది చెప్పు.
అను వద్దు అను, కానీ అను.
అక్క వెళ్ళమక్క.
నాకు ఇలాంటి ఆటలు ఆడే ఫస్ట్ ఉండేది కదా ఇదివరకు.
బావగారు వస్తున్నారు. అయ్యో ఇప్పుడు
ఏంది ఇల్లు సుందరబందరం ఉంది?
ఇప్పుడే సర్దుతున్నారు. బట్టలేమో వంటగదిలో పెడుతున్నారు, ఉప్పులు పప్పులు బీరు బీరువాలో పెడుతున్నారు.
వీళ్ళు ఇంతే అన్నా, నేను సర్దుతున్నానన్నా, వీళ్ళు ముగ్గురు చెడగొడుతున్నారు.
ఉప్పులు పప్పులు బీరువాలో పెడుతున్నాం, బట్టలు గిట్లేమో అరమరలో పెడుతున్నాం.
ఒక్కదాన్ని సర్దితే కూడా అయిపోయింది.
ఒక్కదా ఒకసారి ఇందులో కూర్చొని చూడు, నీదో కాదో చెప్తా.
పెన్ను అందులో పెట్టు.
మా బజార్కి వెళ్ళేటప్పుడు అందులోనే అంట కదా అమ్మ కూర్చోబెట్టేది నిన్ను.
కూర్చో, ఇట్లా వేసుకొని వెళ్తుందా? వీడు కూర్చుంటాడు చూడు, పెట్టగానే కాలెత్తుతాడు. ఇగో చూడు కథం. కూర్చోరా,
అమ్మ పోమ్మో, ఇది తేడాగా ఉంది ఇక్కడ.
స్కూల్కి వెళ్తుంది మా లక్కీ.
అమ్ముడు
ఒకప్పుడు స్కూల్కి అలాగే వెళ్ళేవాళ్ళం.
అక్క అదే మేంకా.
ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు మా అన్నయ్య వాళ్ళు ఇల్లు మారుతున్నారనమాట. ఇంతకుముందు కొండ మీద ఉండేవాళ్ళు, ఇప్పుడేమో ఇక్కడ తీసుకొచ్చారనమాట.
దగ్గరుండి అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది.
అంటే చిచి ఇక్కడికి వచ్చారనమాట.
హలో, అన్ని దగ్గరుండి నేనే చూసుకుంటున్నా అంటే.
ఇదిగోండి ఈ ఇల్లు ఎలా, నువ్వు నిన్ను కరెక్ట్గానే ఫోకస్ చేస్తున్నారా? ఇల్లు సరదాగా చూపిస్తా ఉండండి ఇల్లు.
ఫ్రెండ్స్ ఈ వీడియోని ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. మిగిలింది రేపు కంటిన్యూ చేస్తాను, జస్ట్ సరదా కోసం చేశాను. సో ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చే ఏంటక్క చూపిందక్క. కొత్తగా మన ఛానల్ ఇస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏం జరుగుతుంది నెక్స్ట్ వస్తుంది చూసేయండి. బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్ అందరు, బాయ్ చెప్పండి బావగారు. బాయ్.
చెప్పు నువ్వు కూడా.
వావ్.